ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. ప్రముఖ తెలుగు సీరియల్ నటుడు కన్నుమూత విషాదంలో అభిమానులు. వివరాలు తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మొగలిరేకులు సీరియల్ నటుడు మృతి, ఈ బాధను వర్ణించలేకపోతున్నామంటూ ఎమోషనల్ పోస్ట్ వైరల్. వివరాలు చూస్తే మొగలిరేకుల్లో నటించిన నటుడైతే మృతి చెందారు. బుల్లితెరపై మొగలిరేకులు సీరియల్ ఒకప్పుడు సంచలనం సృష్టించింది. సీరియల్లో కొన్ని సంవత్సరాల వరకు ప్రేక్షకుల్ని ఎంతగానో అలరించింది. ఆ తర్వాత వచ్చిన చక్రవాకం కూడా మంచి వ్యూస్ను రాబట్టింది. ఇందులో నటించిన నటీనటులకు మంచి పాపులారిటీ రావడంతో సినిమాల్లోనూ ఛాన్సులు వచ్చేలా చేశాయి. తాజాగా ఈ రెండు సీరియల్స్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న నటుడు మరణవార్త వెలుగులోకి వచ్చి అందరినీ కలచివేస్తోంది. మొగలిరేకులు, చక్రవాకం సీరియల్స్లో నటుడు ఇంద్రనీల్కు తమ్ముడిగా దయాపాత్రలో నటించిన పవిత్రనాథ్ కన్నుమూశాడు. ఇదే విషయాన్ని తెలుపుతూ ఇంద్రనీల్ ఆయన భార్య ఎమోషనల్ పోస్టులు పెట్టారు. పవి, నీకు ఏ బాధ ఎక్కువైందో తెలియదు. ఈ వార్త విన్నాక మేము అబద్ధమైతే బాగుందని బాగుండునని ఆశపడ్డాము. నువ్వు నిజంగా నీ లోకాన్ని విడిచిపెట్టిపోయావన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం. బ్రదర్, ఈ బాధను వర్ణించలేకపోతున్నాం. మా జీవితంలో నువ్వు చాలా ముఖ్యమైన వ్యక్తివి. కనీసం నిన్ను ఆఖరి చూపు కూడా చూడలేకపోతున్నాం. గుడ్ బై కూడా చెప్పలేకపోయాం. కానీ ఇకపై నిన్ను చాలా మిస్ అవుతాం. నీ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాం. నీ ఫ్యామిలీకి దేవుడు మరింత శక్తిని ప్రసాదించాలని అనుకుంటున్నాం. మేము నిన్ను ప్రేమిస్తున్నామంటూ రాసుకొచ్చారు. ప్రస్తుతం వీరిద్దరు పోస్టులు నెట్టింట వైరల్ అవడంతో అది చూసిన వారంతా షాక్ అవుతున్నారు. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అని అయితే చర్చించుకుంటున్నారు. అక్కడ చూస్తున్నారు కదా, పవిత్రనాథ్ అని మొగలిరేకులు, చక్రవాకం సీరియల్లో అయితే నటించాడు.